హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీట్రూట్ కూర ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఓ మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. కళాయి వేడెక్కిన తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. తర్వాత రెండు ఒట్టి మిరపకాయలు వేయాలి. అవి కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్క నిమిషము తట్టముద్దాము. ఉల్లిపాయలు మగ్గాలి. తట్ట తీద్దాము. ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయినాయి. అలాగా ఇప్పుడు బీట్రూట్ నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నా, అందులో వేయాలి. అంతా ఇప్పుడు కలపాలి, గంటతో తిప్పాలి. అలాగున, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేద్దాము. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి.
అంతా కలపాలి. అలా గెంటెతో తిప్పాలి అడుగంటకుండా. ఇప్పుడు ఒక స్పూను కారం వేద్దాము. ఒక స్పూను కారం వేయాలి. అంత గెంటెతో తిప్పాలి. అలాగ ఆయిల్ అంతా పక్కకు వచ్చింది. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ బీట్రూట్ చాలా బాగుంటుంది. అలాగే రక్తం లేని వాళ్ళకు రక్తం ఎక్కుతుంది. ఒక నిమిషం మూత పెడదాము. మూత తీద్దాము. మగ్గింది బాగా. పిల్లలకు కానీ పెద్దలకు కానీ రక్తం లేకపోతే ఇది జ్యూస్ పట్టియండి, లేకపోతే ఇట్లా కర్రీగా చేసి పెట్టండి, రక్తం ఎక్కుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగా మగ్గింది. దీంట్లో వాటర్ వేయలేదు నేను, మీకు కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. అదే వాటర్ అంతా ఇలాగ పైకి వస్తుంది. చివరిగా కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి. ఎల్లిపాయలు కొబ్బరిని మిక్స్ అడిచి పెట్టుకున్నాను, రెండు స్పూన్లు వేయాలి. ఇప్పుడు అంతా గెంటెతో తిప్పాలి. బీట్రూట్ కూర కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్.
చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది, రొట్టెలోకి కానీ. ఒక్క నిమిషము తట్టబెట్టి మళ్ళా తీద్దాము. ఎంత బాగా వచ్చింది ఫ్రెండ్స్ బీట్రూట్ కూర. అలా గెంటెతో తిప్పుతూనే ఉండాలి, అడుగంటుతుంది లేకపోతే. రెడీ అయింది. అలాగా అందులో వాటర్ వేయలేదు కాబట్టి పొడి పొడిగా ఉంది బాగా. అంతే ఫ్రెండ్స్, బీట్రూట్ కూర సింపుల్గా రెడీ అయింది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. అయిపోయింది, బీట్రూట్ కూర రెడీ అయింది.